Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. సో ధర్నా చౌక్లో ఏదైతే ఏదైతే మనం రకరకాల ధర్నాలు చూస్తూ ఉంటాం, కానీ ఫస్ట్ టైం ప్రజలకు ఉపయోగపడే ఒక ధర్నాలా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాల్లో పెట్టాలనే ఒక అంశంతో జైభీం మహాసేన ఏదైతే మానవ హక్కుల పరిరక్షణ కమిటీ వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. సో దాంట్లో భాగంగా మనతో పాటు రాజ్యాంగాన్ని తన ఇంటి పేరుగా పెట్టుకున్నటువంటి రాజ్యాంగం అంజన్న మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు రాజ్యాంగాన్ని ఎందుకు అసలు పాఠ్య పుస్తకాలు పెడ పెట్టాలని ఒక సంకల్పంతో వారు పలుసార్లు ఉద్యమం చేస్తూ ఉన్నారు. సో ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి మాటలు కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు ఎందుకు రాజ్యాంగాన్ని మీరు పట్టుబట్టి రా పాఠ్య పుస్తకాలు పెట్టాలని అడుగుతా ఉన్నారు?
ఎస్, మన భారతదేశంలో ముందుగా నా పేరు రాజ్యాంగం అంజన్న. నేను జైభీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ అధ్యక్షునిగా ఉన్నాను. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలై, భారత రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నప్పటికీ కూడా భారతదేశంలో కేవలం ఒక్క ఒక్క శాతం మందికి మాత్రమే భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్నది. తొంభై తొమ్మిది శాతం మందికి భారత రాజ్యాంగం పట్ల అవగాహన లేదు. కాబట్టి భారత రాజ్యాంగం పట్ల అవగాహన లేదంటే ఈ దేశం పట్ల అవగాహన లేదన్నట్లే, ఈ దేశం ప్రజల పట్ల అవగాహన లేదన్నట్లే, ఈ దేశం యొక్క పరిపాలన పట్ల అవగాహన లేదన్నట్లే. కాబట్టి ప్రతి దాంట్లో అవగాహన ఉండాలంటే ముందుగా భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉండాలి. ఎందుకంటే ఈ దేశంలో అన్నం పెడుతున్నటువంటి రైతు నుంచి మొదలు పెడితే ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికుడి వరకు కూడా మనకు అనేకమైనటువంటి స్ట్రక్చర్స్ను తయారు చేసి ఇచ్చింది భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగాన్ని ఇంతవరకు పాలకులు మరి ఎందుకోసమో తెలియదు కానీ భారత రాజ్యాంగాన్ని పరిచయం చేయకుండా వివిధ రకాలకు సంబంధించిన మత గ్రంథాలను పరిచయం చేస్తూ మరి వారి యొక్క అనుసరణల్లో మనం నడవడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ ఖచ్చితంగా నీకు పదవి కావాలంటే రాజ్యాంగం కావాలి, నాకు మాత్రం రాజ్యాంగం అవసరం లేదా? కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల ప్రజలకు వందకి వెయ్యి శాతం భారత రాజ్యాంగం పట్ల సంపూర్ణమైన అవగాహన ఉండేలాగున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చొరవ చూపించకపోతే జైభీమ్ మహాసేన తీవ్రంగా మీకు ప్రతిఘటన చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే ఈ రాజ్యాంగం ఏదైతే విద్యార్థి స్థాయి నుంచే మీరు తీసుకురావాలని కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఎందుకంటే విద్యార్థి దశలోనే ఆ ప్రజలకు కావచ్చు, చిన్న చిన్న పిల్లలకి ఆ రోజుల నుంచే కూడా రాజ్యాంగం పైన ఒక అవగాహన కల్పించాలని ఒక మైండ్ సెట్తో ఉన్నారు. సో ఎందుకు చిన్నప్పటి నుంచే తెలుసుకోవాలని ఒక ఆలోచన మీకు వచ్చేసింది?
ఈ దేశంలో ఆరో తరగతి పిల్లవాడు డ్రగ్స్ అంటే ఏమిటో తెలుసు, ఆరో తరగతి పిల్లవాడు ఒక హత్యను ఎట్లా చేయాలో తెలుసుకున్నాడు, ఆరో తరగతి పిల్లవాడు టెక్నాలజీ ఎంత ఉందో కూడా తెలుసుకున్నాడు. కానీ ఈ దేశానికి రక్షణ కవచమైనటువంటి ఆ పిల్లవాడిని కాపాడుతున్నటువంటి మరి ఒక రక్షణ కవచనమైనటువంటి రాజ్యాంగం గురించి మాత్రం ఈ దేశ పాలకులు ఆ పిల్లవాడికి నేర్పిస్తలేరు. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం పాఠ్యాంశంగా చేర్పించి చేర్చి వానికి చదివిపించి ఆ పిల్లవాడికి, ఆ బాలికకు మరి దేశానికి నిజమైనటువంటి పౌరుడిగా తయారు కావాలంటే only because of the Indian కాన్స్టిట్యూషనే. కాబట్టి ఆ విధంగా చేయమని మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.
జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, చేర్చాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర, హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర భారత రాజ్యాంగ పాఠ్యాంశ దీక్షను కొనసాగించడం జరిగింది జై భీమ్ మహాసేన ఆధ్వర్యంలో. మరి నేను రాష్ట్ర అధ్యక్షులను గట్టు అశోక్ నా పేరు. జై భీమ్ మహాసేన ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ పాఠ్యాంశ దీక్ష ఎందుకోసం చేయడం జరుగుతుందో మేము తెలియజేస్తున్నాం. జై భీమ్ మహాసేన ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు పాఠ్య పుస్తకంలో స ప్రత్యేక సబ్జెక్టుగా చేర్చాలని దృఢ సంకల్పంతో మేము జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో గతంలో నిత్య పూలమాల కార్యక్రమం మహనీయులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావులకు మహనీయులకు నిత్య పూలమాల కార్యక్రమం వంద రోజులు కొనసాగించాం. దుందిగల్ మున్సిపల్లో అక్కడ భారీ బహిరంగ సభ కూడా పెట్టడం జరిగింది. అట్లాగే మన సూరారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజీవనరావు భవన్లో మహనీయులకు మూడు వందల రోజులు నిత్య పూలమాల కార్యక్రమాన్ని చేపట్టి దాని తర్వాత అక్కడ భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశాం. అక్కడ మన S C S T commissioner Bakki Venkataiah, J B Raju గారు, మరి భరత్ భూషణ్, చాలామంది మేధావులు కూడా అక్కడికి వచ్చారు. మరి జిల్కర్ సీన్ గారు, వీళ్ళందరూ కొనసాగించారు. దాని తర్వాత మనం విద్యా కమిటీ ఏదైతే తెలంగాణ ప్రభుత్వం సంబంధించిన విద్యా కమిటీ చైర్మన్ ఆకునూరి మురళి మన వాళ్ళ కమిటీకి చైర్మన్ అయిన కమిటీ వారికి కూడా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చాలని, భారత రాజ్యాంగాన్ని విలువలు కాపాడుకోవాలి, ప్రాథమిక హక్కులు అందరికీ తెలవాలి, చిన్న ఆరో తరగతి నుంచి డిగ్రీ వరకు ఉన్న పిల్లలకందరికీ మరి భారత రాజ్యాంగం యొక్క విలువలు తెలవాలని భారత రాజ్యాంగాన్ని ప్రత్యేక సబ్జెక్టుగా ప్రతి సబ్జెక్టులో మనము భారత రాజ్యాంగాన్ని చేర్చాలని మరి తెలంగాణ ప్రభుత్వం అయినటువంటి రేవంత్ రెడ్డిని గారిని, అట్లాగే విద్యా కమిటీ చైర్మన్ ఆకునూరి మురళి గారిని కూడా మెమోరాండాల ద్వారా ఇచ్చాం. మొన్న జరిగిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కూడా రౌండ్ టేబుల్ సమావేశంలో అందరినీ ఆహ్వానించి మరి పద్మ భరత్ భూషణ్ గారిని, మరి లక్ష్మీనారాయణ గారిని, మరి చ చంద్రకాంత్ కుమార్, జస్టిస్ చంద్రకుమార్ సార్ గారు కూడా వచ్చారు. మరి మాంకాళి గారు కూడా వచ్చారు. చాలామంది వక్తలు అక్కడికి వచ్చి అన్ని ప్రజా సంఘాల వాళ్ళు ఈరోజు తెలంగాణ సామాజిక ప్రజా సంఘాలు మరి విద్యార్థి సంఘాలు రెండు వందల సంఘాలు పాల్గొంటున్నాయి. ఈ రెండు వందల సంఘాలు ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం భారత రాజ్యాంగ దీ పాఠ్యాంశ దీక్షను కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ మహర మహనతులు అందరూ వస్తున్నారు. ఈ ఈ యొక్క దీక్షను కొనసాగించాలి, జయప్రదం చేయాలని కోరుకుంటూ మరి ఏదైతే ప్రభుత్వం ఉందో ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క రా భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకంలో చేర్చే వరకు మేము మా జైభీం మహాసేన అధ్యక్షులుగా గట్టు అశోక్ గారిని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. అది చేర్చే వరకు మాత్రం మేము ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తెస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకంలో చేర్చాలని మా దుందిగల్ మండల్ గండిమైసమ్మ నుంచి మా సాధ్యమైనంత వరకు ఈ ఉద్యమము అయిపోయే వరకు మేము ఉద్యమిస్తాం కంపల్సరీ, తప్ప తప్పకుండా. జై భీమ్.
నా పేరు బోర్గి సంజీవ్. నేను తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రాష్ట్ర సాధన కోసం పోలీస్ సర్వీస్లో ఉండి అసెంబ్లీలో నేను జై తెలంగాణ నినాదం చేసిన పోలీస్ కానిస్టేబుల్. ఈరోజు దాదాపుగా వంద సంఘాలతోటి ఇక్కడ జై భీమ్ మహాసేన ఆధ్వర్యంలో మరి రాజ్యాంగాన్ని ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పాఠ్యాంశంలో చేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా నేను రావడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని విషయంలో తప్పకుండా ఆలోచన చేయాలి. ముఖ్యంగా భారతదేశంలో మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ, ఈ రాష్ట్రాలలో మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు నడుస్తున్నాయి. మరి ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయి అంటే ఇది కేవలం రాజ్యాంగం మీద ఆధారపడి నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాజ్యాంగం లేనిదే పరిపాలన లేదు, ప్రభుత్వం లేదు. ముఖ్యంగా మరి చాయ్ అమ్మేటటువంటి నరేంద్ర మోదీ గారు ఈరోజు రా దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. ఒక వ్యవసాయం చేసేటటువంటి ఒక వ్యవసాయ రైతు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చాలామంది అసెంబ్లీలో కానీ, సిఎల్పిలో కానీ, పార్లమెంట్లో కానీ చాలా హోదాలలో పనిచేస్తారంటే అది కేవలం రాజ్యాంగం ద్వారానే అది సాధ్యమవుతూ ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఈ దేశంలో ఈ కులాల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు, మతాల గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇతరతరం ఎవరి కులం గురించి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇది ముఖ్యంగా లౌకిక భారతదేశము. ఈ లౌకిక భారతదేశంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని ఫాలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ అనుగుణంగానే ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. శాఖలు మరి ప్రభుత్వాలు ప్రజలకు పాలన అందిస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇది విద్యార్థులకు ఒకవేళ మరి చేరవేయగలిగితే ఈ ఆర్టికల్కి సంబంధించి కానీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఉన్నటువంటి అన్ని విషయాలు కానీ తప్పకుండా మరి భవిష్యత్ తరము మరి ఈ స్టూడెంట్లు అందరూ కూడా అసలు రాజ్యాంగం ద్వారా ఇంతమందికి హక్కులు వచ్చినాయి. ఈరోజు మహిళలకే కాకుండా భూములకే కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించబడ్డాయి. ఆ హక్కులతోటే ప్రతి ఒక్కరు ప్రశ్నించగలుగుతున్నారు. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నాకు ఇది హక్కు ఉందని చెప్పేసి అడిగి స్వాతంత్రం ఉండేది కాదు. ఆనాడు రాజుల పాలన, నియంతల పాలన, నిరంకుశ పాలన, అలాంటి పాలన మరి కొనసాగేది. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత మహిళలు మహిళల హక్కులపైన, యువకులు యువకుల హక్కులపైన, మరి విద్యార్థులు విద్యార్థుల హక్కులపైన, రైతులు రైతుల హక్కులపైన, ఈరోజు కార్మికులు కార్మికుల హక్కులపైన, ఈరోజు పోలీసు వారు, అంటే ప్రతి ఒక్క మనిషికి ఒక హక్కు అనేది దొరికింది. ఆ హక్కు దొరకడం వల్ల ఈరోజు నా హక్కు ఇదని చెప్పేసి వాళ్ళకి తెలిసింది కాబట్టి వాళ్ళు పోరాటం చేయగలుగుతున్నారు. అంటే ఎవరన్నా ప్రశ్నిస్తే ఇది నా హక్కు ఉన్నది, మీరు నన్ను ఎందుకు ప్రశ్నించొద్దంటారు అని చెప్పేసి తిరిగి ప్రశ్నించిన వాళ్ళు ప్రశ్నించే పరిస్థితి తీసుకొచ్చింది రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా విద్యార్థుల విద్యార్థులకు సంబంధించి ఈ రాజ్యాంగం అర్థమైనాడు, ఆర్టికల్కి సంబంధించి విద్యార్థులకు అర్థమైనాడు ఈ భారతదేశం ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈరోజు హిందూ ముస్లింకి సంబంధించి కానీ, హిందూ క్రిస్టియన్కి సంబంధించి కానీ, హిందూ సిక్ ఇసాయికి సంబంధించి కానీ ఇట్లాంటి విషయాల మీద బాగా ఈ కుల గొడవలు నడుస్తూ ఉన్నాయి, మత గొడవలు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా నిర్మూలన కావాలంటే తప్పకుండా ఇది కులం మతం ఇంపార్టెంట్ కాదు, రాజ్యాంగబద్ధంగా అందరూ ఒక గొడుగు మీ ఒక కిందకు వచ్చి రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలనేటటువంటి ఆ స్పృహ ప్రతి ఒక్కరికి రావాల్సినటువంటి అవసరం ఉంది. అది కేవలం నాకు తెలిసిన కాడ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు చాలామందికి బైబిల్కి సంబంధించి అవగాహన ఉంది, ఖురాన్కు సంబంధించి అవగాహన ఉంది, భగవద్గీతకు సంబంధించి అవగాహన ఉన్నది, వాళ్ళ వాళ్ళ కులాలకు సంబంధించిన అవగాహన ఉన్నది. కానీ ఈ రాజ్యాంగం రాజ్యాంగానికి సంబంధించినటువంటి అవగాహన ప్రొఫెసర్ చాలామంది ప్రొఫెసర్లకు కానీ, విద్యావంతులకు కానీ, పెద్ద పెద్ద చదువులలో కానీ, ఈవెన్ ఈరోజు ఉపాధ్యాయులలో కానీ, పోలీసులలో కానీ అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం రాగానే అవన్నీ మర్చిపోయి వాళ్ళ కుటుంబం వాళ్ళ స్వార్థం చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని రక్షించేది రాజ్యాంగం, కాపాడేది రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ యొక్క వ్యక్తిగత హక్కులను సూచిస్తూ ఉన్నది, పౌరులకు ఉండాల్సినటువంటి అన్ని హక్కులను చూపిస్తూ ఉన్నది, ప్రశ్నించే తత్వం నేర్పిస్తూ ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, మరి ప్రతి దానికి ఒక అతీతంగా ఈరోజు అందరూ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఆ రాజ్యాంగాన్ని ఈరోజు పరిరక్షించుకోవడమే కాకుండా ఆ రాజ్యాంగబద్ధంగా ఈరోజు పాలన జరగాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక వర్గానికి, ఒక కులానికి, మరి దాన్ని ఒక మతానికి పట్టుకొని నడిస్తే అది రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన కాదు. ముఖ్యంగా ఈరోజు అన్ని పార్టీలు, మరి ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాబట్టి రాజ్యాంగబద్ధంగా గెలుస్తూ ఉన్నారు, తిరిగి వాళ్ళ సొంత ఎజెండా అమలు చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ యొక్క సొంత ఆలోచన అమలు చేసుకుని మరి ఈరోజు ముఖ్యంగా ఎవరికి వారే ఈరోజు నేను ఈ దేశానికి, నేను ఈ రాష్ట్రానికి గొప్ప అని చెప్పి చెప్పుకునే పరిస్థితి వచ్చింది తప్ప ఇక్కడ రాజ్యాంగాన్ని ఎవరు రాజ్యాంగం ద్వారా నేను ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఈరోజు పరిపాలన చేస్తున్న ఒక అధికారి అని చెప్పే పరిస్థితులు ఎవరు కూడా లేరు. కాబట్టి ఈరోజు విద్యావంతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రభుత్వంలో పాలించే నాయకులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు రాజ్యాంగం ద్వారానే మేము ఈ స్థాయిలో ఉన్నాం. ఆర్థికంగా ఎదిగినా, రాజకీయంగా ఎదిగినా, సామాజికంగా ఎదిగినా అది కేవలం రాజ్యాంగమే మనకు దోహదపడ్డది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడాలనేటటువంటి స్పృహ ఈరోజు ఎవరికి మరి పరిస్థితి చేస్తలేరు. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఈ దేశం కోసం, రాష్ట్రం కోసం మానవులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా వాళ్ళ జీవితం మొత్తం ఈ సమాజం కోసం దారపోసి వాళ్ళందరూ కూడా ఈ వ్యక్తిగత సమాజం బా అంటే ఈ సమాజం బాగుండాలని కోరుకున్న వాళ్ళు. కాబట్టి మహనీయుల ఆలోచనలు కొనసాగించాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ను మనము చేయాలి. కాబట్టి ప్రధానమైనది ఏంటంటే అంటే ముఖ్యంగా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చడం ద్వారా అంటే విద్యార్థులు అసలు ఈ రాజ్యాంగం ద్వారా మనకి ఇన్ని హక్కులు ఉన్నాయి, రాజ్యాంగం భారతదేశాన్ని ఇట్లా పాలిస్తుంది, రాజ్యాంగం ఇట్లా ఈ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నది, రాజ్యాంగం ఈ ప్రజలందరినీ కూడా పాలిస్తూ ఉన్నది అనేటటువంటి స్పృహ పిల్లల దాంట్లో వస్తే వాళ్ళు కూడా పెద్ద పెద్ద నాయకులై రాజ్యాంగ పరిధిలో వాళ్ళు కూడా గొప్పగా సేవ చేసే అవకాశం ఉంటుంది. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ అన్ని అడ్డమైన అన్ని పనికిరానటువంటి చెత్త చెదారం అంతా కూడా ఎవరికి వాళ్ళు అనేకమైనటువంటి మార్పులు చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు పాఠ్యాంశ ఇప్పుడు పాఠ్యాంశాల్లో అంటే పనికిరానటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అంటే పాలించినటువంటి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పాలించినటువంటి వ్యక్తుల గురించి ప్రస్తావన ఉంది, కానీ ఈ భారతదేశానికి ఈ రాష్ట్రానికి పాలించడానికి కారణమైన రాజ్యాంగం ఆ పాఠ్యాంశంలో చేర్చకపోవడం అనేది ఇది నిజంగా వాస్తవానికి ఈ రాష్ట్రం ఇంకా వెనకటి కాలంలాగా మన బానిసత్వం లాగా రాజుల కాలంలో తీసుకుపోదామన్న ఆలోచన ఈ ప్రభుత్వ నాయకులు ఉందనేటటువంటి అనుమానం కలుగుతూ ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఈ సామాజిక స్పృహ కలిగిన వాళ్ళందరూ కూడా రాజ్యాంగం ద్వారా ఉద్యోగాలు ఉపాధి పొందిన వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాలి. తప్పకుండా ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మేధావులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, విద్యావంతులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉద్యోగస్తులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రభుత్వము ప్రభుత్వ నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చడం ద్వారా మీ ప్రభుత్వాలకు ఇంకా అంటే ఇంకా మీ ప్రభుత్వాలు ఇంకా బ్రహ్మాండంగా పాలించడానికి మీ పాలించిన విషయాలన్నీ కూడా ప్రజలు మరి యువకులు విద్యార్థులు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చడం ద్వారా ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చిన నష్టమేం లేదు, చేర్చడం ద్వారా లాభమే. అంటే విద్యార్థులు తెలుసుకుంటారు. కానీ ముఖ్యంగా మీకు దైవభక్తి ఉంటే గుడికి వెళ్ళండి, పూజలు చేసుకోండి, చర్చికి పోండి, ప్రార్థన చేసుకోండి, మసీదు పోండి, నమాజ్ పాడండి. కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మీరు ఈరోజు ముస్లింకి ఏదైనా ఆపద వస్తే జై భీమ్ అంటున్నాడు, రాజ్యాంగం అంటున్నాడు. ఈ క్రిస్టియన్కి ఏదైనా ఆపద వస్తే జై భీమ్ అని బయటకు వస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా ఈ హిందువులకి ఏదైనా వస్తే వాళ్ళు జై భీమ్ అంటారు, వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. కాబట్టి మరి ముఖ్యంగా అందరికీ మరి సరి సమానంగా చూసేది అంటే దైవ గ్రంథాలు ఏమో కుల మతాలకు చూపిస్తాయి, కానీ రాజ్యాంగం అనేది అందరికీ అతీతంగా ఉన్నది. కాబట్టి అది వెంటనే పాఠ్యాంశంలో చేర్చి ఈ రాష్ట్రంలో మరి ఈ విద్యార్థులందరిలో కూడా ఒక మంచి ఉద్దేశాన్ని నింపాలని చెప్పేసి ఈ సందర్భం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. Thank you.
చూశారు కదా, ఎవరైతే ఇక్కడ వచ్చినటువంటి జేబీ మహాసేన ఎవరైతే ఈ నాయకులు ఉన్నారో అందరూ కలిసి చెప్తున్న మాట ఒకటే, ఏదైతే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ పాఠ్య పుస్తకాల్లో రాజ్యాంగం అనేది ఉండాలి. ఏదైతే పాఠ్య పుస్తకాల్లో వివిధ రాజులు ఎవరైతే మనల్ని పాలించారో, ఎవరైతే కులీ కుతుబ్ షాలు కావచ్చు, ఎవరైతే ఇంకా మన దేశాన్ని ఎవరెవరు పాలించారో అన్నిటి గురించి ఉంది. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగం ఎవరు రచించారో, రాజ్యాంగానికి సంబంధించినటువంటి మనకు హక్కులు ఎలా ఉన్నాయో, సో ప్రజలకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, అవన్నీ కూడా ఏ రోజు కూడా పాఠ్య పుస్తకాల్లో లేవు. కాబట్టి పాఠ్య పుస్తకాలు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ రాజ్యాంగాన్ని పెంపొందించడం, ఈ రాజ్యాంగాన్ని పెట్టి కూడా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు ఈ రాజ్యాంగాన్ని చెప్పడం అనేది చాలా గొప్ప విషయంగా వారు కూడా తెరపైకి తేవడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి చదువుతున్నటువంటి పిల్లవాడు ఎప్పుడైతే ఈ రాజ్యాంగాన్ని తెలుసుకుంటాడో, ఈ హత్యలు చేయడం కావచ్చు, వారికి ఉన్నటువంటి హక్కులు ఏంటి, జాబ్ని ఎలా సాధించుకోవచ్చు, సో సమాజంలో ఎలా బతకాలి, ఇవన్నీ అంశాలు తెలుసుకుంటాడు. లేకపోతే ఇప్పుడు ఈ రోజున మనం నిన్న మొన్న చూసుకున్నట్లయితే చిన్న చిన్న పిల్లలు కూడా ఎలా హత్య చేయాలి, ఏ విధంగా టెక్నాలజీని వాడుకుని హత్య చేయాలని కూడా చాలా పెద్ద ఎత్తున పన్నాగాలు పన్నుతున్న ఈ సమాజంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఏదైతే పాఠ్య పుస్తకాల్లో పెట్టడం అనేది ఒక గొప్ప విషయమే. కాబట్టి దీనికి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు సహకరించాలని కూడా Politikos Media ద్వారా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాజ్యాంగం మనం తెలుసుకున్న రోజున మనకు ఎంతో ఉపయోగపడుతుంది. మన హక్కులేంటి, మన హక్కులను మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, విద్యను ఏ విధంగా వాడుకోవచ్చు, వైద్యాన్ని ఏ విధంగా వాడుకోవచ్చు, మనం మాట్లాడుకునే మనకు ఆర్టికల్ నైన్టీన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆర్టికల్ థర్టీన్ ఏ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ ఆర్టికల్స్ మన నిజ జీవితంలో మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఇవన్నిటిని కూడా మనం తెలుసుకున్న రోజున చాలా రెస్పెక్ట్ఫుల్గా ఈ సొసైటీలో బతుకుతాం. కాబట్టి ఇవన్నిటిని కూడా అటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, మన పాఠ్య పుస్తకాలు పెట్టే విధంగా విద్యాశాఖ మండలి ఏదైనా దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలని కూడా Politikos Media ద్వారా దీన్ని కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Dharna Chowk, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.